అడవిలో పుట్టి గుడి ముంగిట నిలిచేది ధ్వజస్తంభం. దేవాలయానికి ధ్వజస్తంభం ఎంతో కీలకం. వీలైనంత ఎత్తులో ఇత్తడి తాపడంతో చివర్లో చిరుగంటలతో అలరారే ఈ స్తంభాన్ని తాకకుండా, దానికి పూజలు చేయకుండా భక్తులెవ్వరూ లోపలికి వెళ్ళరు. ఆలయ మూల విరాట్టుని దర్శించుకోరు. ధ్వజస్తంభంలోనూ దైవశక్తి ఉంటుందని ఆగమశాస్త్రం చెబుతోంది. అయితే వీటి తయారీకి ఉపయోగించే కర్రకు ఒక ప్రత్యేకత ఉంది. దట్టమైన అటవీ ప్రాంతంలో లభ్యమయ్యే నారేప చెట్టును ఇందుకు వాడుతుంటారు. ఎత్తుగా పెరగడమే కాకుండా బలంగా ఉండి ఎన్నో ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. దాని గురించి మనము తెలుసుకుందాం. ధ్వజస్తంభానికి ప్రధానంగా పొడవాటి బలమైన కర్ర అవసరం. ఇందుకోసము నారేప చెట్టు, సోమి చెట్టు, టేకు చెట్టు ఇలాంటి వృక్షజాతుల్ని వినియోగిస్తారు. ఈ కర్రలు అధికంగా అటవీ ప్రాంతంలో లభిస్తాయి. ఆకాశానికి నిచ్చెన వేసేటట్లు ఇవి పెరుగుతుంటాయి. వృక్షజాతుల్లో అన్నిటికంటే నారేప వృక్షానికే ఒక ప్రత్యేకత ఉంది. ఈ వృక్షానికి సంబంధించిన కర్ర వానకు తడిసిన, ఎండకు ఎండిన ఏమాత్రం చెక్కు చెదరకుండా గట్టిగా బలంగా ఉంటుంది. వీటికి చెదులు కూడా పట్టవు. ప్రకృతి పరంగా ఎంతటి విపత్తులు వచ్చినా తట్టుకునే స్వభావం కలిగి కొన్ని దశాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉండటాన్ని దీని విశేషమని పూర్వీకులు చెబుతారు. మారుతున్న కాలంలో ఈ వృక్షాలు దొరకకపోవడం వలన కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ మార్చాల్సి రావడంతో పలుచోట్ల ఏకశిలా రాళ్లను కూడా ధ్వజస్తంభాల కోసం వినియోగిస్తున్నారు.